హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు big boss season నైన్లో ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి మాట్లాడబోతున్నాండి. ముఖ్యమైన వ్యక్తి అని ఎందుకంటున్నాను అంటే, ఇన్ని ఇన్ని ఎపిసోడ్ల నుంచి కూడా బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఎవరు ఎలిమినేట్ అవునా ఎవరు సేవ్ అయినా కానీ ఒక్క వ్యక్తి మాత్రము అందరికీ కూడా ఎవరికీ కనిపించకుండా ఎవరికీ వినిపించకుండా తన గేమ్ అంటే ఏమిటా అని అర్థం కాకుండా ఉండే ఒక వ్యక్తి కళ్యాణ్. ఈరోజు కళ్యాణ్ దుమ్ము రేపాడండి. ఇన్నాళ్ళు ఎక్కడ దాకుందిరా కళ్యాణ్కి ఒక గ్రేస్ అనేది ఎవరికి అర్థం కాకుండా ఉందండి. అంత సూపర్గా ఆడాడు. మొన్న జరిగినటువంటి టాస్క్లో ఇంతకు ముందెప్పుడు లేనటువంటి గేమ్ అయితే కళ్యాణ్ ప్రదర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎందుకు ఇలా ఆడాడు అనే దాని గురించి ఒక నిమిషం మాట్లాడిన తర్వాత తను ఎలా ఆడాడు, ఎంత బాగా పర్ఫామ్ చేశాడు అనే గురించి అయితే మాట్లాడుకుందాము. ఇన్నాళ్ళు కూడా తను ఎవరికి కనిపించడం లేదు కనిపించడం లేదు అని చెప్పేసి నామినేషన్లో వాళ్ళ అపోనెంట్స్ చెప్తూ ఉన్నా కానీ అస్సలు పట్టించుకునేవాడు కాదండి కళ్యాణ్. ఎందుకంటే నామినేషన్లోకి ఏదో రీజన్ పెట్టేసి వెయ్యాలి అనుకున్నాడే కానీ ఇది నిజము, మనం ఇంక నుంచి బాగా ఆడాలా, ఇలా కనిపించాలి అనే ఉద్దేశం అయితే కళ్యాణ్లో లేకుండే. ఇప్పుడు ఎప్పుడైతే నాగార్జున సారు నువ్వు అస్సలు కనిపించడం లేదు, ఇక్కడ నుంచి కూడా నువ్వు కనబడకపోతే ఇక్కడికి రావాల్సి పడుతుంది, ఈ స్టేజ్ మీద నా పక్కలో నించుంటావు అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు చాలా ఫీల్ అయ్యాడు. ఫీల్ అయిన తర్వాత బాటమ్ టూలో కళ్యాణ్ ప్లస్ ప్రియా ఉన్నారు అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత అయ్యో నేనే ఎలిమినేట్ అయిపోతానేమో, ఎందుకు అంటే నాగార్ సార్ నాకు సార్ ఇలా చెప్పారు, ఇలాంటి బిగ్ బాస్ ప్లాట్ఫామ్ చిక్కేదే కష్టము, అలాంటి బిగ్ బాస్ ప్లాట్ఫామ్ చిక్కినప్పుడు మనం నిరూపించుకోవాలా, ఈ ఒక్క ఛాన్స్ నాకైతే చిక్కిందిరా అంటే తర్వాత నేను నిరూపించుకోవాలని చెప్పి గట్టిగా ఫిక్స్ అయ్యాడో ఏమో. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో నుంచి సేవ్ అయిన తర్వాత కళ్యాణ్ ఫస్ట్కి వచ్చిన గేమ్లో తను ఎలాగైనా నిరూపించుకోవాలి అని చెప్పేసి బాల్ స్టార్స్లో ఆడాడు కళ్యాణ్. అంటే ఇంతవరకు బిగ్ బాస్ సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు కూడా ఎంతోమంది ఎంతో బాగా సూపర్గా ఆడిన వాళ్ళు ఉండారు. కానీ ఆటని ఆడుతూ ఆడుతూ ఎంజాయ్ చేసుకుంటూ, ఎంత ఎంజాయ్మెంట్ అంటే మన తోటి ఫ్రెండ్స్తో ఎటువంటి బెట్టింగు లేకుండా ఎటువంటి టెన్షన్ లేకుండా గెలవాలి అనే ఒక ఉద్దేశంతో తోటి ఫ్రెండ్స్తో బాగా ఖుషీ ఖుషీగా ఆడతారు చూడండి, అంత బాగా ఆడాడండి. ఎంత బాగా అంటే ఎంత ఎంజాయబుల్గా ఆడాడంటే పట్టుకో బాల్ పట్టుకునేది, పరిగెత్తుకొని వచ్చేది, ఆ పక్క ఆ బిన్లా వేసేది అన్నీను అంతే సూపర్గా ఆడాడండి. నిన్నైతే కళ్యాణ్ అంటే పట్టని వాళ్ళు కూడా కళ్యాణ్ని మెచ్చుకుని తీరవలసిందే. ఇకపోతే కళ్యాణ్ ఫేవరెట్స్కి అయితే కళ్యాణ్ అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అగ్ని పరీక్ష ద్వారా వాళ్ళకైతే ఒక ఫీస్ట్ అండి. సూపర్ సూపర్ సూపర్గా లైక్ అయి ఉంటుంది. అసలు ఇక నుంచి కళ్యాణ్ కళ్యాణ్ గ్రేస్ ఎలా పెరిగి ఉంటుంది అంటే దాదాపు అయ్యో ఇతను ఇలాగే కనుక కంటిన్యూ చేసినాడు అంటే టాప్ ఫైవ్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది అనే రేంజ్కి అయితే కళ్యాణ్ వెళ్ళాడు అనేది నా ఒక ఒపీనియన్. ఇకపోతే అది అయిన తర్వాత కూడా ఆ గేమ్ మన బాగా ఆడాడేమో, ఇక వచ్చే గేమ్స్ చూడాలి అనుకునే లోపే ఇక టూ టూ మెంబర్సే వెళ్ళాలి అని చెప్పేసి టైర్ టాస్క్ అయితే పెట్టారండి. ఇక వీళ్ళు బిగ్ బాస్. టైర్ టాస్క్లో కూడా అంతే, త్రీ మెంబర్స్ ఆడింది ఆడినప్పుడు కూడా సూపర్గా ఆడి గెలిచాడు కళ్యాణ్. వన్ మ్యాన్ షో చూపించాడండి. The ball షోలో అన్న ఇమాన్యుయల్ ద్వారా కూడా కాస్త బెనిఫిట్ ఉండిందేమో కానీ టైర్ టాస్క్లో ఫుల్ ప్లే ప్రెషర్ ఫుల్ కళ్యాణ్ పైన ఉండింది. సూపర్గా ఆడాడండి కళ్యాణ్. తర్వాత ఇద్దరే రావాలి అన్నప్పుడు అప్పుడైతే ఒక డిఫరెన్స్ కనిపించింది హరీష్ గారికి కళ్యాణ్ గారికి. నక్కకి ఇలా నాగలోకంకు ఉన్నంత డిఫరెన్స్ ఉందండి. ఫస్ట్ హరీష్ గారు వెళ్ళి అన్ని వేసేసిన తర్వాత కూడా మనం గెల గెలిచే తీరాలి అనే ఒక స్పోర్టివ్నెస్తో కళ్యాణ్ ఆడిన విధానం మాత్రం ఎక్సలెంట్ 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 ఎక్సలెంట్. అంతా ఇంత బాగా ఆడలేదండి, అన్నీ చేంజ్ చేసుకుని వచ్చి కూడా తను గెలిచి తీరాలని చెప్పేసి అమ్మమ్మ అంటే ఒకటో రెండో టైర్లు కూడా వాళ్ళ వల్ల ఆపోజిట్ వాళ్ళు తిప్పే కాకుండా ఉండేలాగా ఆడి గెలిచాడండి కళ్యాణ్. గెలిచి రెండు రౌండ్స్ ఆడితే అయినా ఒకటి కంటెండర్స్ కార్డు కళ్యాణ్కే దక్కింది, రెండోది నాకౌట్ కార్డు కళ్యాణ్కే దక్కడం అంటే చాలా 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 గ్రేట్ అండి కళ్యాణ్. ఇక ముందు కూడా కళ్యాణ్ కనుక ఇలాగే ఆడాడంటే సూపర్ సూపర్ అనేసి చెప్పుకోవాలా. కళ్యాణ్ ఫేవరెట్స్ ఎవరన్నా ఉంటే ఫీస్ట్ చేసుకోండా, సూపర్గా ఆడుతున్నాడు కళ్యాణ్. ఇక ముందు కూడా ఇలాగే ఆడ ఆడాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ జై హింద్.